అన్నమాట ఇప్పుడు మీకు నాని గారికి మైక్ ఇవ్వండి సో ఫస్ట్ మనం నాని గారి క్వశ్చన్స్ అడుగుదాం టీమ్ని ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు అనేది రెడీయా మీరు నాని గారి క్వశ్చన్స్కి దర్శక్ గారు రెడీయా మీరు నేను మా మన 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 వాళ్ళ స్టైల్లో అడగలే అంత కాంట్రవర్షియల్ కాదు నేను స్ట్రైట్గానే అడుగుతాను ఎలాగబ్బా హెడ్డింగ్ పడదాం మీ దగ్గర నుంచి అయితే అడగను కంగారు పడకండి ఉన్నాయి ఒక రెండు మూడు అవి ఒకసారి ఇప్పుడు పనికొస్తా లేదో అన్నది ఒకసారి చూసి డిసైడ్ అవుతా సరే ముందు నేను అనుకున్నది అడిగేస్తా ఓకే ఎవరితో స్టార్ట్ చేద్దాం జగదీష్ సో నీ ప్రొడ్యూసర్ని అడిగాను అదే నన్ను నేను అడుగుతున్నాను బేసిక్లీ నీ ప్రొడ్యూసర్ చాలా చాలా మంచి డైరెక్టర్ దొరికాడు అని ఫీల్ అవుతున్నాడు నువ్వు మంచి ప్రొడ్యూసర్ ఫీల్ దొరికాడ అంత షార్ట్ ఆన్సర్ ఇస్తే ఒప్పుగారు ఇక్కడ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి కొంచెం పొగడాలి ఈ ఈ సినిమాకి సరైన ప్రొడ్యూసర్ దొరికాడని నువ్వు అనుకుంటున్నావా ఇంకో ఇంకో ప్రొడక్షన్ హౌస్లో ఈ సినిమాని చేస్తే ఇంత ఇంత హ్యాపీగా కానీ లేదా ఇంత క్వాలిటీ అవుట్పుట్ కానీ వస్తుంది డెఫినెట్లీ వస్తుంది కానీ ఒక ఎక్స్పోజర్ అంటే కోట్ లాంటి ఒక చిన్న సినిమాని ఒక లార్జర్ ఆడియన్స్కి తీసుకెళ్ళాలనే తపనున్న ప్రొడ్యూసర్ అయితే నాకు దొరకడేమో దిస్ వాజ్ ద హ్యాపీయెస్ట్ థింగ్ హోమీ థ్యాంక్ యూ అండ్ నువ్వు డీల్ చేస్తున్న ఒక పాయింట్ చాలా సెన్సిటివ్ పాయింట్ ఈ సినిమాలో అది డెఫినెట్గా ఎలాగో ప్రేమలో అన్న సాంగ్ ఇంత బాగా వెళ్తుంది అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కొన్ని రోజులు ఆపుదాం ఆ టాపిక్లోకి వెళ్ళొద్దు అని అనుకున్నాం బట్ ఎనీవే ఈరోజు ప్రెస్ మీట్ కాబట్టి విల్ లెట్స్ డిస్కస్ దిస్ డెట్ ఆల్సో అ లిటిల్ బిట్ సో పాక్సో అన్న దాని మీద ఈ సినిమా మెయిన్ ఐడియా బేస్ చేసింది చాలా పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు జనరల్లీ సొసైటీలో కూడా ఎవరికైతే యంగ్స్టర్స్ కానీ ఎవరికైతే మనం ఏదో ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత లా తెలుస్తుంది కానీ లా ముందు తెలియట్లేదు లా తెలిస్తే ప్రాబ్లం రాదు తప్పులు చేయరు చాలా మందికి మన లాలో ఉన్న చాలా చిన్న చిన్న విషయాలు ఇలాంటి ఒక సినిమా చూసినప్పుడు లేదంటే చాలా డీటెయిల్డ్గా హోంవర్క్ చేసి చిన్న చిన్న న్యూ ఆన్సర్స్తో ప్రెసెంట్ చేసిన సినిమా చూసినప్పుడు తెలుస్తుంది తప్పితే ఇన్ జనరల్గా మన జనరల్ ఎడ్యుకేషన్ సిస్టంలో మన డే టు డే లైఫ్లో మనం ఫేస్ చేయగలిగే చాలా మనకే తెలియకుండా త అది అది లా దృష్టిలో అది తప్పు మన చాలామంది పిల్లలకి అది తప్పు అని కూడా తెలియదు పరిస్థితులు ఉన్నాయి బయట సో లా అన్నదాన్ని జనరల్ ఎడ్యుకేషన్ సిస్టంలోకి ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం ఎంత ఉందని నువ్వు నమ్ముతున్నా ఖచ్చితంగా ఉంది సార్ హండ్రెడ్ అంటే బేసిక్ లీగల్ నాలెడ్జ్ అనేది కొంత మన సిలబస్లో కరికులమ్స్లో యాడ్ చేస్తే కొంతలో కొంతైనా తెలుస్తుంది తెలియాలి తెలియాల్సిన అవసరం అయితే ఉంది అనే ఫీలింగ్ సార్ అట్లాంటిది ఏదో ఈ సినిమాలో కొంచెం చెప్పడానికి ప్రయత్నించాం ఈ సినిమాలో కొంచెం కాదు నాకు అసలు ఫస్ట్ నాకు బాక్స్ అంటే నాకు అసలు పెద్దగా పూర్తి ఐడియా లేదు పై విన్న విషయాలు కానీ సినిమా నేను చూశాను చూసిన తర్వాత నాకు అసలు కంప్లీట్ అండర్స్టాండింగ్ వచ్చింది అసలు ఏం జరుగుతుంది దాని దాని పర్పస్ ఏంటి దాన్ని అక్కడక్కడ చేసిన మిస్యూజ్లు ఏంటి లేదంటే దానికి ఉన్న పొటెన్షియల్ ఎందుకు తెలియాలి ఇప్పుడున్న యంగ్స్టర్స్ అందరికీ కూడా ఆ కేసు రిలేటెడ్ తాలూకు వెయిట్ ఏంటి అన్నది తెలియాలి అన్నది నాకు సినిమా చూసిన వెంటనే క్లారిటీ వచ్చింది అండ్ సినిమా చూసిన అందరికీ కూడా ఐ థింక్ దాని గురించి ఫుల్ డీటెయిల్ తెలుస్తుంది అమేజింగ్ వర్క్ ఓకే థ్యాంక్ యూ సార్ ఇలా ఇలాంటి కాంప్లిమెంట్స్ మీడియా ఇవ్వరు కానీ నేను ప్రొడ్యూసర్ కాబట్టి నేను యాడ్ చేస్తుంది ఓకే అంతే కరెక్ట్ యా మీ అందరికీ నా ప్రామిస్ మిగతా ప్రపంచం చూడక ముందే మీ అందరికీ నేను స్పెషల్ షో చూపిస్తాను ఓకే ఆ తర్వాత మనం మళ్ళీ ఒక ప్రెస్ మీట్ చేద్దాం మనందరం కలిసి అండ్ దర్శి దర్శిని అడుగుదాం దర్శికి ఎక్స్ట్రీమ్లీ స్పెషల్ ఫిల్మ్ ఇన్ హిస్ కెరీర్ ఇస్ బలగం డెఫినెట్లీ ఆ రేంజ్ కోర్టు డెలివర్ చేస్తుంది అనుకుంటున్నావా ఖచ్చితంగా చేస్తామన్న నాకైతే నమ్మకం ఉంది అండ్ అంటే నేను ఇందాక మీరు అడిగిన క్వశ్చన్లో సగం ఆన్సర్ నేను చెప్పవచ్చు ఇంకోటి ఏంటంటే దట్ ఇంకే ప్రొడక్షన్ హౌస్లో చేసినా యా ఒక ఎత్తు కానీ మీతో చేయడం ఇంకో వేరే ఎక్స్పీరియన్స్ అన్న ఎందుకు ఎక్స్పీరియన్స్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్లీ మాకు కూడా ఒక నాకు కూడా ధైర్యం ఉంటుంది ఓకే నేను చేసేది కరెక్టే ఈ టీం అందరం చేసేది కరెక్ట్ అని బిలీవ్ చేయడానికి ఏదన్నా ఉంటే ఆ నాని అని ఉన్నాడులే చూసుకుంటాడులే అనే ఆ ఈ ధైర్యం నాట్ జస్ట్ బికాజ్ మీరు డబ్బులు పెడుతున్నారని కాదు లేకపోతే బెటర్ బెటర్గా దీన్ని వైడర్ ఆడియన్స్ తీసుకెళ్తారని కాదు కానీ ఆ స్క్రిప్ట్లో ఎక్కడన్నా మధ్యలో ఒక నాట్ ఉన్నా లేకపోతే ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఒక రైటర్గా ముందుకు వస్తారని మాకు నమ్మకం ఉండింది అండ్ డైరెక్ట్గా కూడా మీరు మమ్మల్ని అంటే ఇతన్ని కానీ లేదు ఇక్కడ అంటే బట్ నాకు తెలుసా ఐ థింక్ యుర్ సక్సెస్ఫుల్ యాక్టర్ బికాస్ యుల్సో గ్రేట్ రైటర్ అండ్ నాకు ఆ నమ్మకం ఉంది రాసిందో వాట్ ఈస్ మెటీరియల్ సో అది నాకు తెలుసుగా నేను ఎందుకు అడుగుతా మీరు అడగండి కావాలంటే ఓకే అండ్ నేను నా సైడ్ నుంచి చెప్పాల్సిన మాట నేను నీకు గుర్తుందా నేను దర్శిని కలిసినప్పుడు నేను అన్నాను నాకు నాకు పర్సనల్ ఫేవరెట్ నాకు బల్గం అంటే బల్గంకి నేను చాలా పెద్ద ఫ్యాన్ అది ఐ థింక్ అందరికీ తెలుసు నేను చాలా సార్లు మీడియాలో కూడా షేర్ చేసుకున్నాను ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు దర్శి నేను మా నా ఆఫీస్ బయట ఉన్న లాన్లో సరే వి ఆర్ స్టార్టింగ్ ద ప్రాజెక్ట్ అని మాట్లాడుకున్నప్పుడు దర్శితో అన్న నో మ్యాటర్ వాట్ దిస్ షుడ్ బి యువర్ సెకండ్ బెస్ట్ ఫిల్మ్ దర్శి అలా చేయాలి మనం అని నేను ఫిక్స్ అయ్యా అంటే బల్గం ఈజ్ ద బెస్ట్ ఫిల్మ్ అని రీసెంట్గా సినిమా చూశాను ఐ థింక్ సెకండ్ బెస్ట్ ఫిలిం కాదు ఫస్ట్ దాంతో పోటీ పడుతుందని నా నమ్మకం థ్యాంక్ యూ అండ్ థ్యాంక్ యూ మీద రోషన్కి నీకు ఇది కామన్ క్వశ్చన్ నేను ప్రొడ్యూసర్ని కానీ ఆన్ లొకేషన్ ప్రొడ్యూసర్ని కాదు కాబట్టి నాకు చాలా విషయాలు పోస్ట్ అవుతుంటాయి మీ ఇద్దరికి బోల్డ్ ఉన్నాయి ఈగో క్లాష్లు ఉన్నాయని సెట్లో ఉన్నప్పుడు నేను హీరో అని నేను హీరో అని ఫస్ట్ హాఫ్ హీరో నేను సెకండ్ హాఫ్ హీరో నేను అని మీరిద్దరు ఒకరినొకరు చూసుకోకుండా అలా చాలా ఇగోయిస్టిక్గా ఆన్ లొకేషన్ బిహేవ్ చేశారని విన్నాను రూమర్స్ బట్ అది అది ఎంతవరకు నిజం దీనికి అతనే కరెక్ట్గా చెప్తాడన్నా అండి ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం అన్న అలా లేదన్నా యాక్చువల్లీ బట్ అన్నే సాంగ్ నువ్వే తప్పేశావు లైక్ గర్ల్ ఫ్రెండ్ నీకే ఉంది సాంగ్ నువ్వే దొబ్బే సౌ నన్ ఈ లాయర్ చేసారు అనేసి ఫీల్ అయ్యాడు యా నీ నీకు లవ్ స్టరీ కావాలనిపించిందా అంటే దీంట్లో ఫస్ట్ వర్షన్ ఎట్లుంటుంది అంటే ముందు సూర్యతేజ అర్జున్ సర్కార్ లాంటి క్యారెక్టర్ అయితే బాగుంటుంది నేను రోషన్ లాంటి క్యారెక్టర్ చేస్తే బాగుంటుందని ఒక వర్షాన్ని అప్పుడు ఒకప్పట్లో బాగా నడిచింది బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈగో క్లాషెస్ కంటే కూడా కాంపిటేటివ్ క్లాషెస్ అన్న అంటే మనోడికి చూస్తే దీంట్లో ప్రతి నటుడికి ఒక సెల్ఫిష్ పార్ట్ ఉంటుంది అంటే నో మ్యాటర్ హౌ మచ్ ఇస్ లైక్ నాకు రోషన్ క్యారెక్టర్ చదువుతున్న ప్రతిసారి దీంట్లో ద వెరైటీ ఒక లవ్ స్టోరీ ఉంటుంది దెస్ ఈస్ అగైన్ ఒక వెరీ వల్నరబుల్ యంగ్ మ్యాన్ ఒక బ్యాక్గ్రౌండ్ లేని అంటే బ్యాక్గ్రౌండ్ అంటే ఒక పొలిటికల్ సపోర్ట్ లేని లేకపోతే ఎటువంటి ప్రాబ్లం అంటే వీక్ వల్నరబుల్ క్యారెక్టర్ అట్లాగే మళ్ళీ హీ లగైన్ రైజ్ ఇన్ లవ్ సో దెర్ ఇస్ అ స్పెక్ట్రమ్ ఆఫ్ ఒక క్యారెక్టర్ ఆర్క్ మనోడికి చాలా వెరైటీ దాకా చూసి కొంచెం అసూవిగా ఉండేది సో అప్పుడు అంటుండే అట్లా అంటుండే అంటే అంతేకాని బట్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ వాట్ ఈస్ డన్ ఇన్ ద ఫిలిం లైక్ యూఆర్ మీ ఇద్దరు అయితే డెనెట్గా ఇద్దరు వాళ్ళిద్దరు గురించి నేను తర్వాత మాట్లాడతాను బట్ రోషన్ అమేజింగ్ పర్ఫార్మెన్స్ అండ్ చాలా సినిమాలు మనందరికీ తెలుసు రోషన్ ఎన్ని ఫిల్మ్స్లో చేశాడు తను ఆల్రెడీ ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకున్నాడు బట్ నాకెందుకో ఇలా లీడ్గా ఐ థింక్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ యువర్ పర్ఫార్మెన్స్ అండ్ ద ఫిలిం అండ్ నువ్వు ఈ సినిమాతో నాకు తెలియకుండా మీ ఇద్దరు మీ ఇద్దరు రెస్పాన్సిబిలిటీ నేను కంప్లీట్గా తీసుకుంటున్నా అండ్ ఐ విల్ ఎందుకంటే ఐ ఫెల్ ఇన్ లవ్ విత్ బోత్ ఆఫ్ యూ వైల్ వాచింగ్ ద ఫిల్మ్ చాలా రోజుల తర్వాత లవ్ స్టోరీస్తో ఏంటంటే నేను బయటకు వచ్చిన వెంటనే చెప్పాను నీకు గుర్తుందా సినిమా చూసి బయటకు వచ్చిన వెంటనే లవ్ స్టోరీస్తో ఏంటంటే ఎప్పుడో ఒక స్టార్ ఒక మనం ఆల్రెడీ చాలా సినిమాల్లో చూసిన స్టార్స్ ఆ స్టార్స్ మనకు బాగా పరిచయం సో సీన్స్ బాగున్నాయా డైలాగ్లు బాగున్నాయా మ్యూజిక్ బాగుందా అని ఎంజాయ్ చేస్తామని తప్పితే వీళ్ళిద్దరూ నిజంగా లవ్లో ఉన్నారా అని ఆ ఇమోషన్ని మనం ఫీల్ అవ్వం అంటే మనం మనం నమ్మేసి అంటే ఇంకా సినిమాని సినిమా లాగానే చూస్తాం మనం నమ్మేసి ఆ ఇమోషన్ని ఫీల్ అవ్వం ఐ థింక్ వీళ్ళిద్దరూ ఆ ఆ రోల్స్ ప్లే చేయటం వల్ల నాకు సినిమా చూస్తే నన్నుసేపు ఇట్ ఫెల్ట్ లైక్ ఐఎమ్ ఫీలింగ్ దట్ లవ్ ఫ్రమ్ ది స్క్రీన్ అనిపించింది అండ్ ఐ థింక్ దట్ విల్ ద బిగ్గెస్ట్ యుఎస్పీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అమేజింగ్ జాబ్ అండ్ తర్వాత తర్వాత ఇంకా బోల్డ్ అంతా మాట్లాడాలి అప్పుడు చెప్తాను ఓకే ఓకే అండ్ శ్రీదేవి నేను ఎక్స్పీరియన్స్ ఉందా ఇంతకుముందు మరి ఎంత అంత కాన్ఫిడెన్స్ అండ్ అంత ప్రొఫెషనల్గా అమేజింగ్ అండ్ నువ్వు చాలా ఒకటి రెండు సార్లు ఉన్నాయి గో నాట్ గోయింగ్ టు ద డీటెయిల్స్ బట్ చివరిలో రోహిణి మ్యామ్తో చిన్న నువ్వు ఏడ్ చేయబెట్టి ఉంది తను కూడా ఆవిడ కూడా ఏడ్ చేస్తుందా ఆ మూమెంట్లో ఇప్పటికి నాలుగు సార్లు చూసాను అనుకుంటా ఆ సీన్ సినిమాతో ఒకసారి అండ్ దాన్ని ఇంతకుముందు షూటింగ్ దగ్గర ఒక మూడు సార్లు తీసుకొచ్చి చూపించు నాలుగు సార్లు నా కళ్ళలో నీళ్ళు తిరిగి అండ్ అమేజింగ్ పర్ఫార్మెన్స్ థ్యాంక్ యూ అండ్ నీకు ఏం క్వశ్చన్ అడగాలి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా ఎవరైనా టీం మెంబర్స్ మీద నా మీద కానీ ఏమైనా ఉంటే ఇప్పుడే దిస్ యువర్ ఆపర్చునిటీ కంప్లైంట్ చెప్పేసే నా మీదే ఉంటాయి సార్ ఖచ్చితంగా నా మీదే మొత్తం అలా এসে సై దగ్గరికి మొత్తం కొట్టేస్తాడు అది రాకపోతే అయ్యో కొట్టేస్తారు కొట్టేస్తారు దొరికిన వాళ్ళకి హెడ్డింగ్ అండి యాక్చువల్లీ అన్నకి ఎక్కువ ప్రేమ వస్తే తట్టుకోలేడన్న ఆ సీన్ బాగా వచ్చిందంటే దగ్గరికి వచ్చేసి తమ్ముడు రాస్తాడు సో అది అలాంటి ప్రేమ అలాంటి కొడి అలాంటి వైలెన్స్ అలాంటి వైలెన్స్ పర్లేదు ప్రేమతో వైలెన్స్ అయితే ఓకే నాకు నా దగ్గర అయితే అలాగే ఎప్పుడు చేయలేదు అన్న వీడు ఎందుకు పెట్టుకున్నాను రా వీడిని అన్న అంటే అరే నువ్వు నిజం చెప్పరా నువ్వు అది క్యారెక్టర్లో ఫస్ట్ నుంచి అన్న నాని అలా చేయాలన్న నువ్వు అన్నావు లేదు పిల్లలు మాత్రం వాళ్ళకి మాత్రం అయ్యో ఏం లేదన్న అండ్ యా లాస్ట్ మా అక్కకి క్వశ్చన్ కోర్టు సంగతి తర్వాత మాట్లాడదాం చిన్నప్పుడు తమ్ముడిని బాగా టార్చర్ చేసామని బయట రూమర్స్ ఉన్నాయి అది నిజమా కాదా అరే నువ్వు కక్ష తీర్చుకున్నావు కదా నన్ను టార్చర్ చేస్తున్నావ్ నువ్వు చేస్తున్నావా మీ అసలు ఏమన్న పట్టించుకున్నానే మీ ఇష్టం అంటలేసాం కదా సరే హౌ వాస్ ఎక్స్‌పీరియన్స్ ఆఫ్ వన్ అమ్మాయిని తీసుకొచ్చి ప్రొడక్షన్ లో పెట్టావు సో ఏం గదాన్నీ బట్ హౌ వాస్ ఎక్స్‌పీరియన్స్ ఫస్ట్ టైం కాకపోతేల్ని దగ్గర నుంచి మాట్లాడుతున్న ప్రతిసారి నాకు ఈ టీంని ఎంతగా ఓన్ చేసేసుకుందో నేను నేను ఐ కెన్ సిఇట్ అనమాట తను చేసినప్పుడు నా సినిమాలని అన్నింటినీ కూడా అంత ఎప్పుడు ఓన్ చేసుకోలేదు మన పాట హిట్ అయింది మన రీల్ బాగా వెళ్తుంది ప్రతిదీ నాకు చెప్పి ఒక చిన్నపిల్లలాగా ఎక్సైట్ అయిపోతుంది అండ్ ఐ వాజ్ సో హ్యాపీ టు సీ దట్ సో అంతే నా సైడ్ నుంచి క్వశ్చన్స్ ఇంకా వాళ్ళకి అప్పు చెప్పేద్దాం ఇప్పుడు దాకా జరిగింది వామప్ మాత్రమే అసలైన అటాక్ ఇప్పుడు జరగబోతుంది నేను ట్రైకి వస్తాను